అనుష్కని మాత్రం చాలా వైలెంట్గా చూపెట్టారు. గాతి మూవీ నుంచి అయితే చిన్న గ్లిమ్స్ అయితే రిలీజ్ అయ్యాయి వన్ మినిట్ వరకు. చూస్తూ ఉంటే నాకైతే గుజ్బంప్స్, అంటే మొత్తం గూస్బంప్స్ వచ్చేసాయి. ఎలా అంటే అనుష్క గారు అరుంధతి తర్వాత అంత పెద్ద వైలెంట్ సినిమా అయితే ఇప్పటిదాకా తీయలేదు, చూడలేదు కూడా నేను ఇప్పటివరకైతే. సో దాదాపుగా ఒక లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఈ గాతి సినిమా చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది నాకైతే. దీనిలో కొంచెం స్టోరీ కూడా రివీల్ అయింది. ఈ గ్లిమ్స్లో స్టోరీ రివీల్ చేశారనిపించింది. ఏముంటుందంటే ఒక చిన్న విలేజ్ ఉంటుంది. ఒక చిన్న విలేజ్లో అక్కడ వాళ్ళు భార్య భర్తలు బతుకుతూ ఉంటాడు. అక్కడ ప్రజలను ఒక రౌడీ ఏం చేస్తారంటే చంపేస్తూ ఉంటాడు. అక్కడ గంజాయి అలవాటు, మధ్యలో ఆ సీన్ చూస్తూ ఉంటే ఒక గంజాయి అలవాటు ప్రజలకు అందరికీ పంచుతూ ఉంటాడు రౌడీ. సో అది చూసిన వీళ్ళ హస్బెండ్ ఎవరు, అనుష్క వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారంటే వాళ్ళని ఆపడానికి వెళ్తాడు. వెళ్తే మధ్యలో ఆయన అబ్జ అంటే ఈ ఉంటుంది కదా గంజాయి, ఈ గంజాయి వల్ల వీళ్ళందరినీ చంపేస్తుంటారు. ఇంకా వాళ్ళ ప్రజలందరూ మొత్తం రోగాల బారిన పడుతూ ఉంటారు. సో అది చూడలేక వీళ్ళ హస్బెండ్ ప్లస్ ఈ అనుష్క గారు ఏం చేస్తారంటే, సో అక్కడ ఉన్న సమస్యలను తీరడానికి ఈ హస్బెండ్ ఆ రౌడీతో కూడా పడితే వెంటనే వాళ్ళ హస్బెండ్ చంపేస్తారు. హస్బెండ్ని చంపిన తర్వాత అప్పుడు ఏం జరిగింది, అనుష్క గారు నెక్స్ట్ ఏం చేస్తారు అనేది స్టోరీ. సో నాకు తెలిసిందంతా ఇంతే. ఖచ్చితంగా దీంట్లో బీజిఎం కానీ ఎలివేషన్లు కానీ వేరే లెవెల్ ఉంది. మధ్య మధ్యలో బాహుబలి కొన్ని సీన్స్ ఉన్నాయి, ఒక సీన్ ఉంది అనిపించింది నాకైతే. సో దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సినిమా గురించి వెయిట్ చేస్తున్నాను. సో మీరు కూడా బుక్ చేసుకోండి, ఇప్పుడే బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యాయి. అంతవరకు మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మామ ప్లీజ్.